అంబేద్కర్ కోనసీమ జిల్లా లక్ష్మీదేవిలంక మురమళ్ల బ్రిడ్జ్ వద్ద ముగ్గురు అంతర్జిల్లా దొంగల ముఠాను ముమ్మిడివరం పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి మొత్తం ఏడు కేసులలో రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఒకటి గ్రాముల బంగారం, కిలో రెండు వందల పదిహేను గ్రాముల సిల్వర్, రెండు బైకులు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. దొంగల నుంచి ఇరవై మూడు లక్షల ముప్పై వే ముప్పై వేల రూపాయల చోరీ సొత్తును పోలీసులు రికవరీ చేశారు. నిందితులపై ముమ్మిడివరం స్టేషన్లో ఒక కేసు, పామర్రు స్టేషన్లో మరో కేసు, ఏలూరు జిల్లా చేబ్రోలు స్టేషన్లో ఇంకో కేసు, ఉండ్రాజవరం స్టేషన్లో ఒక కేసు, పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ స్టేషన్లో మరో కేసు నమోదై ఉన్నట్లు పోలీసులు తెలియజేశారు.
పోలీసులు అంటే ముఖ్యంగా ముమ్మిడివరం సిఐ గారు, ముమ్మిడివరం ఎస్ఐ గారు, ఆ, ఐపోలవరం ఎస్ఐ గారు కూడా యాక్చువల్గా దీంట్లో పార్టిసిపేట్ చేశారు, ఆయన రాలేదు. ఐపోలవరం ఎస్ఐ గారు వారి సిబ్బంది ఒక మంచి ముద్దాయిల్ని, నేరస్తుల్ని, ప్రాపర్టీ అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఆ, ఈరోజు ఈరోజు ఉదయం మార్నింగ్ పదకొండు గంటలకి మురమళ్ళ దగ్గర బ్రిడ్జ్ దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు ఓలేటి మహాలచ్చారావు.